హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీ ఇంట్లో ఒక్క కప్పు బియ్యం పిండి ఉంటే చాలు టేస్టీ టేస్టీ స్నాక్స్ పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. చూడండి, పూరిలాగా పొంగి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి స్నాక్స్గా ఇలా చేసి పెట్టండి, లేదంటే టిఫిన్గా కూడా చాలా బాగుంటాయి స్పైసీగా. ఇక్కడ లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ చూసేయండి. ఈ టేస్టీ స్నాక్స్ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఐదు ఆరు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని జస్ట్ ఒక రౌండ్ అలా తిప్పేసుకోవాలి కోర్స్గా. కరివేపాకు మరీ పేస్ట్ అయిపోతే బాగోదు కాబట్టి ఇలా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. ఇలా బబుల్స్ ఫామ్ అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇలా వాటర్ని బాగా మరిగించుకొని దింపేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు పొడి బియ్యం పిండి వేసుకోవాలి. అందులోకి రుచికి సరిపడా సాల్టు, ముందుగా మిక్సీ పట్టిన పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా అది వేసేసుకోవాలి. ఇలా అంతా వేసేసుకొని పిండిలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా స్పూన్తో కానీ గరిటెతో కానీ కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళతో అంత పిండిని కలిపేసుకొని టూ మినిట్స్ పాటు పక్కకు పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఇది కొద్దిగా చల్లారుంటుంది. ఇప్పుడు ఈ పిండిని చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా చపాతి పిండిలాగా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలుపుకున్నాక కొద్దిగా పిండిని తీసుకొని బాల్లాగా చేసుకోవాలి రౌండ్గా. ఇలా చేసుకొని ఒకటి ఏదైనా కవర్ కానీ లేదంటే బటర్ పేపర్ కానీ ఇలా పెట్టేసుకొని పైనుంచి కవర్ పెట్టుకొని ఇంకొకటి లేదా ఆ కవర్ని ఇలా మధ్య పెట్టేసుకొని పూరి కర్ర ఉంటుంది కదా, ఆ పూరి కర్రతో ఇలా ప్రెస్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలాంటిది ఒక ఎడ్జెస్ ఉన్న క్యాప్ కానీ ఏదైనా తీసుకొని బౌల్ లాంటిది ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల అన్నీ ఒకే సైజులో చూడ్డానికి చాలా బాగుంటాయి.
చూడండి, మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి పక్కకు తీసి పెట్టుకోవాలి. ప్లేట్కి ఆయిల్ కానీ లేదంటే కవర్ కానీ వేసి ఆ ప్లేట్లో ఇలా అన్నీ పెట్టేసుకోవాలి. ఈ మిగిలిన పిండిని కూడా మళ్ళీ ఉండలాగా చేసుకొని మనం ఇలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇలా వేసేసుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదు, ఇది బాగా పొంగాక కదపాలి. ఇలా పొంగాక ఇలా టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వన్ కూడా అలాగే వేసేసుకోవాలి. ఇలా ఒకటి కాగాక ఇంకోటి వేసుకోవాలి, అప్పుడైతేనే మనకు బాగా పొంగుతాయి. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కువ ఉంటే చాలా బాగా పొంగుతున్నాయి. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వేసింది సెకండ్ వేసింది మీకు తేడా తెలుస్తుంది కదా, కాబట్టి ఆయిల్ బాగా హీట్ చేసుకొని మనం ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవాలి. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా మనము ఇలా చేసి పెట్టవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, చూడడానికి కూడా చాలా బాగున్నాయి కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.